నమస్తే అండి, మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఈ వీడియోలోన అధిక పూత ఖాతా కోసం అయితే మనం మందులు ఏవి స్ప్రే చేసుకోవాలని ముఖ్యంగా తెలుసుకుందాము. ఇప్పుడు అధిక పూత కావాలి, అలాగే పూసిన పూత ఖాతగా మారాలి, మనకు పినీసులు మాదిరి దిగాలంటే గిన ముందుగా ఈ వీడియో పూర్తిగా చూడండి, బాగా అర్థమవుతుంది అనమాట. నానోపిల్ కంపెనీ వారిది శక్తి అనే మందు మనం స్ప్రే చేసినట్లయితే ఈ కింది ముడత పై ముడత రెండు వెళ్ళి త్రిప్స్ కంట్రోల్ అయ్యి మనకు శక్తి అనే మందు మంచిగా వర్కింగ్ చేస్తుందన్నమాట. ఈ మందు స్ప్రే చేసుకున్నట్లయితే అధిక పూత అంటే కుచ్చు కుచ్చు పూత వచ్చి పూత నుంచి పింజగా మారుతుందన్నమాట. మనం ఈ మందు కొట్టుకున్నట్లయితే కొట్టిన నాలుగు రోజుల తర్వాత అయితే మంచి రిజల్ట్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ రైతు అయితే శక్తి అనే మందు అయితే స్ప్రే చేయడం జరిగిందనమాట. మంచి పూత ఖాతా వచ్చిందనమాట. ఇది ఇంతకుముందు ముడుచుకొని పోయిండే, ముడుచుకొని పోయింది ఇంత నీట్గా అంటే అంత నీట్గా గ్రీనిష్గా వచ్చిందనమాట. అధిక పూత ఖాతా ఫుల్గా వచ్చేసింది. మనం ఈ మందు కొట్టుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ మందు కోసం అయితే పైన ఇస్తున్నాను, ఆ నంబర్కి అయితే మీరు కాల్ చేసి బుక్ చేసుకోండి. లేదు ఏ ఏరియాలో దొరుకుతుందంటే కనుక దీన్ని తీసుకొని మీరు మందు అయితే స్ప్రే చేసుకోండి. ఈ రైతు కూడా ఓన్గా తీసుకొని వచ్చి స్ప్రే చేయడం జరిగిందనమాట. అందుకే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఇక ఈ వీడియో అందరూ చూసినందుకు ధన్యవాదాలు. పైన ఉన్న నంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోగలరు. మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి.